నడిచినా కూర్చున్నా మోకాలి నొప్పులు వస్తున్నాయా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాలి నొప్పులు తగ్గించుకోండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం తాడికొండ నియోజకవర్గంతో నాకున్న పరిచయాలు నాకున్న ఎమోషనల్ అటాచ్మెంట్ వల్ల ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకురావాలని నేను నా మనసులో ఉన్న విషయాన్ని మీకు చెప్పాలని నేను భావిస్తాను నేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్తిపాళ్ళలో ఓడిపోయిన తర్వాత నేను ఒక రాజీనామా పత్రాన్ని సమర్పిస్తూ దానిలో కొన్ని విషయాలు మెన్షన్ చేశాను దానిలో ఒక విషయం ఏంటంటే భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలకు నేను తట్టుకోలేను నేను ఆర్థికంగా చితికిపోయాను భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలకు నేను వెళ్ళను చెప్పాను కానీ నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో నాతో ఏం సంప్రదించలేదు ఆయన ఒక దశలో నన్ను సమన్వయకతగా నియమించాడు ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ ఇరవై నాలుగవ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది లేకపోతే నీకేదో కొంత ఒపీనియన్ నెగిటివ్ ఉంది ఆగిపోమని చెప్పాను అదేం సార్ నేను రమ్మన్నానా నేను అడిగానా మళ్ళీ వన్ వీక్లో ఎట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దని నాతో మాట్లాడిన పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది సరే వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు మళ్ళీ మరొకరిని సమన్వయం పెద్దగా అతను ఉన్న టైంలోనే మళ్ళీ ఈ ప్రాసెస్లో మళ్ళీ నన్ను నువ్వు కట్టెస్ట్ చేయాల్సిందే అని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది తాడికొండగా నువ్వే అభ్యర్థి అని చెప్పారు పెద్దలంతా చెప్పారు ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు నేను అంటే నేను మొదట్లేనే నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది కానీ పార్టీ అనేక నిర్ణయాలు అలా తీసుకు తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు మన మన కలిపి జగన్మోహన్ గారి నిర్ణయాన్ని ఎవరు ప్రశ్నించే ప్రశ్న లేదు దా నాతో సహా ఎవరు దాన్ని ప్రశ్నించలేదు దాన్ని తప్పకుండా ఆమోదిస్తాం సుచరిత గారి కోసం పనిచేస్తాం కానీ నేను పెద్దలకు తెలియజేస్తే ఏంటంటే రాజశేఖర్ గారు ఉన్నారు వయోజరాం రెడ్డి గారు ఉన్నారు బ్రహ్మాంద రెడ్డి గారు ఉన్నారు పెద్దలంతా ఉన్నారు నాకేం లేదు ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికి విజ్ఞప్తి చేస్తూ వచ్చే ఎన్నికల్లో సుచేత గారు కోసం పనిచేస్తానని తెలియజేస్తాను